Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం వేడెక్కిన పరిస్థితుల్లో కీలక సామాజిక వర్గమైన కాపు సామాజిక వర్గం నాయకులు ఒక్కొక్కరుగా Janasena వైపు చూస్తున్నట్లు తాజా ఉదాహరణలు చెప్తూ ఉన్నాయి. ముద్రగడ పద్మనాభం కూడా జనసేనలో జాయిన్ అయ్యే అవకాశాలున్నట్టు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. మొన్నటికి మొన్న అంబటి రాయుడు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి కొన్ని రోజుల వ్యవధిలోనే పార్టీకి రాజీనామా చేసి Janasena అధినేత Pawan Kalyan కలవడం కూడా చర్చనీయాంశమైంది. ఈ పరిణామాలన్నీ ఏం సూచిస్తున్నాయి? కాపు నాయకులందరూ పవన్ రాసిన ఒక్క లేఖ తర్వాత పవన్ Janasena పార్టీలోకి చేరే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాపు సంఘం నాయకులు లంకిశెట్టి బాలాజీ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ముందుగా ఎన్నో ఏళ్ల నుంచి వినిపిస్తున్న విమర్శ కాపు సంఘం నాయకులకు ఐక్యత లేదు, ఎప్పుడు కూడా కలహాలు ఉంటూ ఉంటాయి, వేరే పార్టీకి మద్దతు తెలుపుతూ ఉంటారు అంటూ కూడా జరుగుతున్న విమర్శలు. కానీ ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే పవన్ రాసిన ఒక్క లేఖతో కాపు సంఘ నాయకులందరూ కూడా Janasena వైపు చూస్తున్నారని అనుకోవచ్చా?
ఖచ్చితంగా సార్. ఇవాళ ఎందుకోసం అంటే కేవలం రెండు సామాజిక వర్గాలు ఒక మైండ్ గేమ్ పెట్టి కాపుల ఐక్యత లేదని చెప్పేసి డివైడ్ అండ్ రూలింగ్ పాలసీగా చేస్తూ, కానీ ఏ రాజకీయ పార్టీ వచ్చినా కీలక పాత్ర అందులో కీలకమైన ఓటు వర్గం కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కాపు వర్గం ఉన్న విషయం యథార్థం. కాకపోతే లీడర్షిప్ రంగా గారి తర్వాత అటువంటి లీడర్ లేకపోవడం వల్లే ఈ వాక్యం వచ్చింది. నాయకత్వం మీద నమ్మకంతో ఇవాళ వంగవీటి రంగా గారి తర్వాత కాపులకి రక్ష ఉండేటువంటి ఏకైక నాయకుడు, నిజాయితీ నీతిగా ఉన్న నాయకుడు Pawan Kalyan గారిని వాళ్ళ రాష్ట్రం అంతా కూడా నమ్మటం జరిగింది. క్షేత్రస్థాయిలో ఓటర్లందరూ కూడా Pawan Kalyan గారు జయపడుతున్నారు. వాళ్ళ ఎంతో అనుభవం ఉన్నటువంటి ముద్రగడ గారు, అలా హరివర్ధన్ గారితో పాటు నూతనంగా వచ్చిన అంబటి గారు కూడా, ఆయన కేవలం వెళ్ళి పది రోజుల్లో బ్యాక్ రావడం వల్ల అక్కడ పార్టీ పరిస్థితి కేవలం ఆ సొంత సామాజిక వర్గాన్ని ప్రోత్సహిస్తున్నారు.
అవును.
ఎస్సీ ఎస్టీ బీసీలని ఒక బలిపశువులాగా చూస్తున్న ప్రభుత్వంలో నేను ఇమడలేను, నిజాయితీగా సమాజం మారాలంటే ఒక Pawan Kalyan గారి సాధ్యమని అంబటి గారి యొక్క ప్రవేశం తెలియజేస్తుంది. ఇవాళ మచిలీపట్నం నుంచి మాట్లాడుతున్నాను నేను. మా మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు అపార అనుభవం గల వ్యక్తి. ఆయన ఐదు సంవత్సరాలు ఎంపీ చేసి తెనాలి ఎంపీ చేసి ఆయన కూడా ఇవాళ Janasena పార్టీలో రావడానికి చూస్తున్నారు. ఎందుకంటే సమాజం మార్పు కావాలంటే నిజాయితీ గల నీతివంతమైన నాయకులు కావాలి వాళ్ళు. అంతేగాని డబ్బులు ఉన్న వాళ్ళు, సూట్ కేసున్న వాళ్ళు, లేకపోతే నా కులం నా మతం అనుకుంటే సమాజం బాగుపడుతుంది. వాళ్ళ చదువుకున్న వాళ్ళకి స్థానం ఇవ్వాలి, లాయర్లకు ఇవ్వాలి, డాక్టర్లకు ఇవ్వాలి. ఎన్టీ రామారావు గారు ఆ పని చేశారు. తర్వాత ఏ నాయకుడు కూడా ఆ విధంగా ఎమ్మెల్యే సెలెక్ట్ చేయాలి. కనీసం మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అని ఇంగ్లీష్లో రాయలేని వ్యక్తులు వాళ్ళ అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. క్రిమినల్ కేసులో వ్యక్తులు అసెంబ్లీ అడుగు పెడుతున్నారు. దీనికి నాయకత్వం యొక్క లోపం ఉంది. దానికి వాళ్ళ కాపులంతా కూడా Pawan Kalyan గారు గీసిన గీతని లక్ష్మణ రేఖగా భావిస్తూ అనుభవం ఉన్నటువంటి సీనియర్ నాయకులతో పాటు యువత అంతా కూడా ఉరకలు వేస్తా ఉన్నారు. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలకి పెద్దన పాత్రగా కాపు పోషించాలి, త్యాగాలు సిద్ధం కావాలని చెప్పి Pawan Kalyan గారి పిలుపుని క్షేత్రస్థాయి అమలు చేసే విధంగా ఇవాళ రాష్ట్రం అంతా ఉంది.
Yeah sir
అందుకోసమే రాష్ట్రంలో అనుకున్న స్థాయి కన్నా ఎక్కువగా కాపులంతా కూడా ఒకే వేదిక మీద రావడం జరుగుతూ ఉంది.
యా సార్ దశాబ్దాల సీనియర్ నాయకులు, కాపు ఉద్యమాలని తారాస్థాయికి తీసుకెళ్లిన నాయకులు అందరూ కూడా పవన్ నాయకత్వాన్ని ప్రస్తుతం ప్రశంసిస్తున్న పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా పవన్ నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామనే వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. సార్, పవన్ ఒక్క లేఖతో ఈ దశాబ్దాల మౌనం వీడింది, దశాబ్దాల ఐక్య దశాబ్దాలుగా వేచి చూస్తున్నటువంటి ఐక్యత ఏర్పడింది అని అనుకోవచ్చు అంటారా?
సార్, మహాత్మా గాంధీ గారు, స్వామి వివేకానంద లాంటి నిష్ణాత వ్యక్తులు, నిజాయితీ గల వ్యక్తులు, సమాజానికి దిక్సూచి లాంటి వ్యక్తులు, ఆ కోవకు చెందిన వాళ్ళే Pawan Kalyan గారు. వాళ్ళు ఆ వ్యక్తి యొక్క పిలుపునే ప్రపంచంగా వాళ్ళ జనం దూకుతా ఉన్నారు. ఇవాళ కేవలం అవతల పార్టీ దగ్గర Pawan Kalyan గారు మూడు పెళ్లి చేస్తున్నారు అనేటువంటి ఒక స్లోగన్ చెప్తే ఆయన మీద మచ్చలేనటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ, స్వామి వివేకానంద, చెగువేరా లాంటి వ్యక్తులు కోవకు చెందిన వాళ్ళు Pawan Kalyan గారు. నేటి యుగంలో, నేటి తరంలో మనం ఇటువంటి వ్యక్తులు మనం చూడలేము. ఎంతో త్యాగాలు సిద్ధపడి ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని మాటలు పడ్డాడో సమాజం అంతా కూడా చూస్తూ ఉంది. అటువంటి నీతివంతమైన వ్యక్తి రాజకీయాలకు వచ్చినప్పుడే మన సమాజాన్ని మనం మార్చుకోగలుగుతాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే, యువతకి ఉద్యోగాలు కావాలంటే, ఒక సిస్టమేటిక్గా పరిపాలన రావాలంటే, నిజాయితీగా ఎమ్మెల్యేలు ఎంపీలు అధికారం రావాలంటే Pawan Kalyan గారి బాట నడవాలని ఇవాళ కాపులతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీలు అన్నీ కూడా ఒకే వరకు వస్తూ ఉన్నాయి ఇవాళ. ఎందుకంటే ఆ పార్టీ అధికార పార్టీలు ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలను మైన మోసం చేసి ఆ ఎటువంటి కారణం చెప్పకుండా ఐదు సంవత్సరాలు ఎంపీ చేసిన చేసిన వ్యక్తి కూడా నీకు సీట్ లేదని చెప్పడం, ఎమ్మెల్యేని మార్చేయటం, ఒక చదరంగంలో పావులాగా మార్చేసి బలిపశువు చేసిన ప్రభుత్వం నేటి ప్రభుత్వం. కానీ Pawan Kalyan అలా చూడలేదు. మనం అంతా కూడా కలిసికట్టుగా పనిచేద్దాం, రండి కలిసి కదిలి రండి అని చెప్పి ఒక్క లెటర్తోనే నమ్మకంతో జనంతో ముందుకొచ్చారు. ఆ సక్సెస్ రేట్లో ముందుకెళ్తా ఉంది. ఈ సంక్రాంతి పండుగ తర్వాత ఇది అనుకున్న దానికన్నా అనుభవ స్థాయిలో ఈ రాష్ట్రంలో అనేక మార్పులు రావడం ఉంటుంది. ఖచ్చితంగా Pawan Kalyan గారు ముఖ్యమంత్రి కావడానికి ఇవన్నీ కూడా దోహదపడతాయని చెప్పి తెలియజేస్తాం.
కానీ సార్, గతంలో కాపులు జనసేనకి దూరంగా ఉన్నారు అనే దగ్గర నుంచి ఈరోజు కాపు సంఘం నాయకుల రాక కావచ్చు, లేదంటే మీరన్నట్టు ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని వర్గాలు కూడా Janasena వైపు ఎక్కువగా చూస్తున్న దానికి రీజన్ ఏంటండి?
గతంలో ప్రజారాజ్యంలో కొంతమంది కావాలని చెప్పి కోర్టులు చేరి దీని ఒక కాపు పార్టీ, Chiranjeevi గారు అంటే కాపు పార్టీ అనే దాంట్లో కలరం తీసుకొచ్చారు ఆ రోజున.
ఓకే.
అప్పుడు రెండు సామాజిక వర్గాలు కూడా దాంట్లో ఆ, ప్రముఖ పాత్ర వహించి అలాగా మీడియాని అడ్డం పెట్టుకుని బురద తల్లి మానసికంగా హింసించే విధంగా ఇది కాపుల పార్టీ అనేట్టుగా తీసుకొచ్చారు జనాలు.
ఓకే.
ఆ యొక్క ఒత్తిడి తట్టుకోలేక మన నిజాయితీ నీతివంతమైనటువంటి Chiranjeevi గారి పార్టీని విలీనం చేయడం జరిగింది. కానీ Pawan Kalyan గారు అటువంటి వాడు కాదు. ఇలా చెప్పా కదా, చెగువేరా అల్లూరి సీతారాం కావచ్చు చిన్నవాడు, తన ప్రాణాలు అర్పిస్తూ ఒకటి సిద్ధంగా ఉన్నాడు. సమాజం మారాలి, కమ్యూనిటీ వాళ్ళు ముందుకు రావాలి. ఎనభై శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ కాపులు అధికారం లేకుండా కేవలం ఐదు శాతం పన్నెండు శాతం ఉన్న రెండు సామాజిక వర్గాలు నలభై సంవత్సరాలుగా రాష్ట్రాన్ని ఏలుతుంటే ఎందుకు మనం మౌనంగా ఉండాలని చెప్పి ఆయన చెప్పి పిలిపే వాళ్ళ మార్పుకి ప్రధాన కారణం. అందుకోసమే అనుభవం వాళ్ళు కానీ యువతరం కూడా అంతా కూడా నడుము కట్టారు. వాళ్ళ రబ్బర్ చెప్పులతో రాజకీయం చేయిస్తానని చెప్పిన వ్యక్తి వాళ్ళ ఎంతమంది సర్పంచ్లు తీసుకురావడం జరిగింది.
యా. కానీ సార్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ ఎమ్మెల్యే, తనని Pawan Kalyan తన గురించి మాట్లాడినప్పుడు కాపు సామాజిక వర్గంలో ఒక చీలిక వచ్చింది, పవన్కి సపోర్ట్ చేసే వాళ్ళ సంఖ్య తగ్గింది అని చెప్పి ఒక విమర్శ వచ్చింది. ముద్రగడ పద్మనాభం కూడా అప్పుడు దానికి ఘాటుగా రిప్లై ఇచ్చిన పరిస్థితి పవన్కి వ్యతిరేకంగా కూడా. సో ఈ పరిణామం ఏమైనా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుందా?
సరే, కేవలం ఈ ఆ రోజు నైట్ మాట్లాడారు సార్, నైట్ మాట్లాడి గుర్తుపెట్టుకుని తెల్లారి మర్చిపోయి మాటలు అన్నీ కూడా కేవలం వాళ్ళు సూట్ కేసు రాజకీయాల కోసం.
<laughs>
ఆ నైట్ మాట్లాడతారు, నాయకుడు అన్నాడా లేదా, ఆ నాయకుడు మీడియాలో చూసాడా లేదా, లేకపోతే నీకు సీట్ లేదు, నువ్వు Pawan Kalyan తిట్టకపోతే నీకు సీట్ లేదు అనేటి కాన్సెప్ట్ లో పేరు నాని గారు కానీ, లేకపోతే అంబటి గారు కానీ, ద్వారంపూడి కానీ కొంతమంది ఆరేడు మంది ఉన్నారు.
ఓకే.
వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు, మా ఇంటి కుక్కలు మేము విశ్వాసం ఉంది గుడ్డు గుడిసి అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు వీళ్ళంతా కూడా ట్రైల్లో ఉన్నారు, అంతా కూడా అంతా డిఫీటెడ్ ఎమ్మెల్యేస్ లో ఫస్ట్ లిస్ట్ లో ఎవరైతే Pawan Kalyan గారు ఉన్నారో వాళ్ళంతా కూడా ఓడిపోయిన లిస్ట్ లో ముందున్నారు. అందులో ద్వారంపూడి గారిది ఒకటో ప్లేస్ లేదా రెండో ప్లేస్
ఇప్పుడు కాపు సంఘం నుంచి కానీ కాపు సమాజం నుంచి కానీ ఆశిస్తోంది ఏంటండి? అది ఒకవేళ అధికారంలోకి వస్తే పవన్ దాన్ని ఫుల్ఫిల్ చేస్తారని మీరు నమ్ముతున్నారా?
ఖచ్చితంగా నమ్ముకుంటున్నాం. మేము త్యాగాలు కూడా సిద్ధంగా ఉన్నాం. మేము ఇవాళ మేము త్యాగాలు కూడా సిద్ధంగా ఉన్నాం. ఎస్సీ ఎస్టీ బీసీలతో అధికారం ఏర్పాటు చేసి మేము త్యాగం చేయడం సిద్ధంగా ఉన్నాం. మా నాయకత్వం ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఉన్నట్టయితే ఆయన ఆశయ సాధన కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో మార్పు కోసం, రాజకీయంలో కొత్త కోణం తీసుకురావడం కోసం కాపులు త్యాగం చేయడం సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయేది Janasena ప్రభుత్వం. భారత ప్రధాని నా వెనకాల Pawan Kalyan ఉన్నాడని చెప్పి చెప్తే అంతకన్నా ఆయన గురించి ఏం కావాలని మనకి? ఓ భారత ప్రధాని నా వెనకాల Pawan Kalyan ఉన్నాడని తెలంగాణ ఎలక్షన్లో చెప్పడం జరిగింది. What more we expect? Modi గారు ప్రపంచ దేశాల్లో మెచ్చిన నాయకుడు. అటువంటి నాయకుడు ఒక ఎమ్మెల్యే లేనటువంటి మా నాయకుడిని ఉన్నాడంటే నీతి నిజాయితీకి ఇది ఒక ఏమంటారు గోల్డ్ మార్క్ లాంటిది. అటువంటి నాయకుడికి మేము వెనక పనిచేయడం మేము గర్వపడుతున్నాం, మేము గర్వపడుతున్నాం మేమంతా కూడా. ఇవన్నీ ప్రామాణికాలు కాదా?
వైఎస్ఆర్సీపీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాల పట్ల కాపు ప్రజలు కావచ్చు, లేకపోతే కాపు సంఘం కావచ్చు, వాళ్ళ వైపే ఉంటారు అని వాళ్ళు చేస్తున్న ఆ ప్రకటనల్ని కాపు సంఘం ఎట్లా చూస్తుంది?
వడిపో అపోహ, అది కేవలం పూర్తి అపోహ మాత్రమే సార్. పూర్తి అపోహ. వాళ్ళ జోబులో డబ్బులు ఇవ్వట్లేదు. ఇది ప్రభుత్వం నిధులు, కార్పొరేషన్ వాళ్ళ కాపు కార్పొరేషన్ పెట్టి ఇవాళ రెండు వేల కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి కేవలం నూట ఎనభై కోట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. అంటే కేవలం ఎయిటీన్ పర్సెంట్ ఫండ్స్ రిలీజ్ చేశారు. అవి కూడా ఎవరైతే అధికార పక్షంలో ఉన్నారో వాళ్ళ కోసం రిలీజ్ చేశారు. దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు కాపు కార్పొరేషన్ ద్వారా ఇవాళ పెండింగ్ లో ఉంటున్నాడు. కేవలం పదవుల కోసం అడ్డం పెట్టి మేము కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశామని చెప్పారు, కానీ ఫండ్స్ ఏం రిలీజ్ చేయలేదు. పక్కాగా కాపు వర్గాన్ని మోసం చేసిన ప్రభుత్వం ఉందంటే వైఎస్ఆర్ ప్రభుత్వం.
Right sir, thank you Balaji గారు.
Welcome sir.
Right, మొత్తంగా దశాబ్దాల నుంచి ఎదురు చూస్తున్న కాపుల ఐక్యతకి సరైన నాయకుడు Pawan Kalyan అని చెప్పి కాపు సమాజం మొత్తం విశ్వసిస్తోంది అంటున్నారు కాపు సంఘం నేత బాలాజీ గారు. మరి ముఖ్యంగా హరిరామ జోగే లాంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా Pawan Kalyan నాయకత్వమే సరైందని విశ్వసిస్తున్నారంటూ కూడా ప్రకటిస్తూ ఉన్నారు. ఏదైతే కాపు కార్పొరేషన్ లేకపోతే కాపు నేస్తామంటూ పథకాలు తీసుకొచ్చిన వైఎస్ఆర్సీపీని ఈసారి కాపులు నమ్మే పరిస్థితి ఉండకపోవచ్చు అంటూ కూడా ఆయన విశ్లేషిస్తున్నారు. Thank you.